కానీ ఆఖరుకు ఒక టీచర్ ఒకే పదోన్నతిని ఎంపిక చేసుకుని విధుల్లో చేరారు. దీంతో వారు పొందిన మిగతా పోస్టులు మళ్లీ బ్యాక్లాగ్ అయ్యాయి. ఇలాంటివి రాష్ట్రంలో 600 వరకు ఉంటాయని అధికారులు ప్రాథమిక నిర్ణయానికి వచ్చారు. ఆయా పోస్టులను సీనియారిటీ జాబితాలో ఉన్న వారితో భర్తీ చేయాలని ఉపాధ్యాయ సంఘాలు కోరాయి. అయితే ఈ నేపథ్యంలో రిలింక్విష్మెంట్ను అమలు చేయాలని నిర్ణయించారు. తాజా షెడ్యూల్లోనే ఇతరులతో నింపుతామని విద్యాశాఖ ఉన్నతాధికారులు తెలిపారు. నిలిచిపోయిన రంగారెడ్డి జిల్లా టీచర్ల బదిలీలు, పదోన్నతులను ఇదే షెడ్యూల్లో పూర్తి చేయాలని గురువారం హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. తుది తీర్పు వచ్చే వరకు ఆయా సబ్జెక్టుల్లో 40 పోస్టులను ఖాళీగా ఉంచాలని స్పష్టం చేసింది. సోమవారం నుంచి వారం రోజుల్లో బదిలీలు చేపట్టాలని అధికారులు భావిస్తున్నారు. రంగారెడ్డి జిల్లాలో ఇప్పటికే హెచ్ఎం పదోన్నతులు పూర్తయ్యాయి. 2 రోజుల పాటు స్కూల్ అసిస్టెంట్ల బదిలీలు చేపడతారు. ఆ తర్వాత మరో 2 రోజుల్లో సెకండరీ గ్రేడ్ టీచర్లకు స్కూల్ అసిస్టెంట్లుగా పదోన్నతులు కల్పిస్తారు. ఆ తర్వాత 3 రోజుల్లో సెకండరీ గ్రేడ్ టీచర్ల బదిలీలు చేపట్టాలని నిర్ణయించారు అంటే సో ఈ విధంగా అయితే రావడం అయితే జరిగిందనమాట. టీచర్ల పదోన్నతుల్లోనూ రిలింక్విష్మెంట్ అంటూ.